ఇంకోసారి చేయి. అలా కూర్చొని, అలా కూర్చొని అట్లే, అట్లే కూర్చోాలా. అంతే. వచ్చేయ్, వచ్చేయ్, రెడీగా ఉంది. హీరో ఇప్పుడు నువ్వు, కానీ రెడీ.
అట్లనా? ఆపు. కొంచెం ముందుకు రా, వెనక్కి పోవాలి. రెడీ?
రెడీ.
ఎంతెంత చూస్తున్నా లోతెంతో నచ్చిందా.
రైట్. పా, చెయ్యి.
కన్నుల్లో నింపే వీలుందా?
కొద్దిగా దూరం. ఇప్పుడు చెయ్యి.
కన్నుల్లో నింపే ఓకే.
వీలుందా, అంతే.
కన్నుల్లో నింపే వీలుందా?
కొద్దిగా వెనక్కి వేసేది. చేతులు పడాలా? చెయ్యి. కానిలే, అందుకే చెయ్యి.
కన్నుల్లో నింపే వీలుందా?
చిన్న స్టైలిష్గా రా, వెనకాల స్టైలిష్గా. అంతే, అట్లా, అంతే, అట్లా నడుచుకుంటూ వచ్చే స్టైల్గా. రా. కూర్చో. స్టైలిష్గా రా.
మాంగళ్యం కట్టే సమయం, ఏడడుగులు నడిచే పయనం.
రెడీనా? చెయ్యి, రెడీ ఉంది.
మాంగళ్యం కట్టే సమయం, ఏడడుగులు నడిచే
పయనం.
ఈ నిమిషం కోసం మనసే నాది వేచే ఉన్నదే.
చేతులు కనపడలేదు, ఇంకా రాత ఎందుకు?
చేతులా?
అంటే పూర్తిగా కనపడాలి చేతులు.
సరే, నేనే ఇట్లా పోతాలే, ఇట్లా ఉండి నేనే నిక్కిపోతా.
అంతే కదా? అట్లా పో, అట్లా పో. చెయ్యి.
అంతే కదా?
చెయ్యి.
ఏ నచ్చేస్తోంది, నచ్చేస్తోంది, నీతో ఉండే ప్రతి క్షణమే. నచ్చేస్తోంది, నచ్చేస్తోంది, నీతో ఉండే ప్రతి క్షణమే. ఏ నచ్చేస్తోంది, నచ్చేస్తోంది, నీతో ఉండే ప్రతి క్షణమే.
రైట్.
నచ్చేస్తోంది, నచ్చేస్తోంది, నీతో ఉండే అనుభవమే. ఓకేనా?
రైట్.
రెడీ.
నచ్చేస్తుంది, నచ్చేస్తుంది, నచ్చేస్తుంది. చూడు భాయ్, ఆడ చూడాలా ఈడ చూడాలా నేను?
ఆడ చూడాలా?
కెమెరాకినా?
చూడు, కెమెరా కలుస్తావు కదా, ఎక్కడ చూస్తావు?
నచ్చేస్తుంది, నచ్చేస్తుంది, అంతేలేని అతిశయమే.
అంతే. ఇప్పుడు చెయ్యి, రైట్, చెయ్యి. ఇప్పుడే. మర్చిపోయినావా? భయపడద్దు, టెన్షన్గా కూల్గా చేయి, నీళ్ళు తాగు. చెయ్యి. రైట్, భయపడ.
జీవితం.